హాయ్ ఫ్రెండ్స్, గేమ్ చేంజర్ నూట ఎనభై ఆరు కోట్లు వచ్చినాయంట ఫస్ట్ డే. ఆ పోయిన ఫ్యాన్స్ అయ్యో రామచంద్ర సినిమా బాగలేదు, డైరెక్టర్ నానా బూతులు దొబ్బితే తెల్లారేకేసరికి నూట ఎనభై ఆరు కలెక్షన్లు వచ్చినాయని ఎవడొచ్చి మీకు దిల్ రాజు వచ్చా నూట ఎనభై ఆరు కోట్లు వచ్చినాయని ప్రకటించాడా? మీరు సినిమాని ఏదో జాకీలు పెట్టి పైకి లేపాలా లేపాలని చూస్తున్నారే కానీ సినిమాలో దమ్ము లేదని నేను ఫ్యాన్సే చెప్తుంటే ఫ్యాన్స్ ఓరే సామె ఎట్ట దరిద్రం పట్టిందా శంకర్ గారికి ఇలాంటి సినిమా తీసిందని శంకర్ గారిని అమ్మ బూతులు తిడుతుంటే మీరేమో ఈరోజు వచ్చి టాకింగ్ మారింది, నూట ఎనభై ఆరు కోట్లు వచ్చినాయి ఫస్ట్ రోజు కలెక్షను. ఆ థియేటర్లోకి వెళ్ళి చూస్తే ఇరవై ముప్పై మంది లేక ఈరోజు షోలు వేయాలా వద్దని సినిమా వాళ్ళు కొట్టుకుంటుంటే మీరు నూట ఎనభై ఆరు కోట్లు ఏ విధంగా వస్తాయని మీరు చెప్పుకుంటున్నారు. అసలు దాంట్లో సినిమాలో డెప్త్ అయినా సీన్లు లేక వాళ్ళు ఫ్యాన్స్ తిట్టుకుంటా కొట్టుకుంటా ఎందుకు వచ్చేవారు ఇలాంటి దరిద్ర కోటి సినిమా కానీ తిట్టుకుంటుంటే ఫ్యాన్స్ అలాంటి దాన్ని తీసుకొచ్చి నూట ఎనభై ఆరు కోట్లు తెల్లారక రేపు పొద్దున వస్తే మూడు వందల కోట్లు చేస్తారు. ఇంకెందుకంటే రేపు ఇంకా ఈ ఒక్కరోజే కదా ఛాన్స్, రేపు వస్తే బాలకృష్ణ గారి సినిమా వచ్చింది కాబట్టి ఇంకా దీనికి ఆ ఉన్న కలెక్షన్ కూడా తీసేస్తారు. దీన్ని పండగ అయిపోయినాక మూడో రోజు సాపు చుట్టి అవతలేస్తారు. అలాంటి సినిమాకి నూట ఎనభై ఆరు కోట్లు వచ్చినాయి అని చెప్పుకోవటానికి ఏమన్నా సెన్స్ ఉందంటాయా?